కానీ ఇవన్నీ నమ్మడానికి ఉన్నాయండి మీరెవరు మోక్షం ఇవ్వడానికి దేవుళ్ళ సైతమే మోక్షం ఇవ్వాలంటే వెరీ గుడ్ మీరెవరు ప్రాక్టికల్ క్వశ్చన్ అడిగింది ప్రాక్టికల్ క్వశ్చన్ ఇప్పుడు జిమ్ కి వేరే అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ సరే జిమ్ కూడా మీరే ఉన్నారు మీరే ప్రజెంట్ ఉన్నారు ఇప్పుడు మీరు ఒక ఫేమస్ యాంకర్ స్టేట్ లెవెల్ తెలుగు స్టేట్స్ లలో మీరు ఫేమస్ ఇప్పుడు మీరు ఎవరికైనా కూడా యాంకర్ నేర్పియగలుగుతారు ఎందుకు మీకు ఆ విద్య వచ్చింది కాబట్టి కెమెరా ఫియర్ లేకపోవడం వాట్ ఎవర్ వాట్ ఎవర్ విద్య ఏమున్నాయి అవి మీకు వచ్చినాయి ఇప్పుడు మిమ్మల్ని అడిగితే మీరెవరు యాంకరింగ్ నేర్పించడానికి యాంకరింగ్ ఇన్బిల్డ్ ఉండాలి పుట్టుకతోనే రావాలి అంటే మీరు ఏం చెప్తారు దాని కాదు దాన్ని నేను నేర్పియాలతో దానికి ఒకటి ఉన్నాయి ట్రయాలంటే స్టెప్ వన్ స్టెప్ టూ ఏవో ఉన్నాయి నేను నా శిష్యం చేస్తే నేను చెప్తాను దాంట్లో ఎట్లా ఏం చేయాలో అలా ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలో అని చెప్పి చెప్తారు కదా ఇది కూడా అంతే నేను మేము మోక్షం పొందినాం కాబట్టి మేము వేరే వాళ్ళకి మోక్షం ఇవ్వగలుగుతాం మోక్షం పొందినట్టు మీరు ఎలా ప్రూవ్ చేస్తున్నారు ఇప్పుడు యాంకరింగ్ అంటే నేను ఇప్పుడు ప్రూవ్ చేసుకున్నాను నేను ఫలానా వీడియోస్ చేశాను ప్రూవ్ చేసుకున్నాను ఫలానా మీరు ఎలా మోక్షం ఇస్తారు అని ఎలా ప్రూవ్ చేస్తున్నారు ఇదే ఇప్పుడు ప్రూవ్ అయితే లేదా క్యూ అండ్ అయితే లేదా మీరు అడుగుతా లేదా వాట్ ఎవర్ మీ ఇది మీరు అడుగు ప్రాక్టికల్ గా ఇప్పటిదాకా నాకు చూపెట్టిన పూజార్లే లేరు ఇప్పుడు మీరైనా కూడా ఇప్పుడు మోక్షం పొంది పూజార్లు మోక్షం పొంది రావాలి చెప్తా విన ఇప్పుడు ఎవరైనా కూడా ఇప్పుడు జాతకాలు చెప్పే వాళ్ళు కానీ మీలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు మీరు మోక్షం ఇస్తా అని అంటున్నారు ఇవ్వగలుగుతారు అని చెప్తున్నారు ఒక ఆత్మకు మోక్షం ఇవ్వగలుగుతాం మేము అని చెప్పగలుగుతున్నారు ఇది మాకు ప్రాక్టికల్ గా చూపెట్టారా మీరే మోక్షం పొందలే మీరు అసలు ఎవరో తెలియదు మిమ్మల్ని ఎట్లా నమ్ముతారండి కరెక్ట్ మీరు అన్నది ప్రాక్టికల్ డౌటే కాదనట్లేదు కానీ మీరు ఎంతమంది చెప్తున్నారు నేను మోక్షం పొందినా అని చెప్పి గురువులు ఇవాళ ఎంతమంది పక్కన పెట్టేయండి ఇవాళ మీరే అంటున్నారు మీరే మోక్షం పొందారు మీరే మోక్షం పొందారు కదా మీరు మోక్షం పొందారు మేము కూడా మోక్షం ఇవ్వగలుగుతానని మీరు చెప్పడం జరుగుతుంది మాకు ఇప్పుడు ప్రూఫ్ చేయండి మేము కాదు నేను మీరు ప్రూఫ్ చేయండి ఎట్లా ప్రూఫ్ చేయాలి మళ్ళీ మాకు ఇప్పుడు నమ్మకం రావాలి కదా ఇప్పుడు నమ్మకం రావాలి ఇప్పుడు జన్మ అనేది కర్మ అనేది మీరు తీసుకుంటున్నారు మోక్షం అనేది ఇస్తున్నారు కదా అది ఆత్మలకే ఇస్తున్నారా లేక మనుషులకు కూడా ఇస్తారా ఆత్మలకి జంతువులకి ఆత్మలకి జంతువులకి ఓన్లీ ఆత్మ జంతువులకు కూడా ఇస్తారా జంతువులకు ఏ రకంగా ఇస్తారు కర్మ తీసుకొని మోక్షం ఏం లేదు మనం ఒక ప్రాణిని అంటే దాని కర్మ అనేది పడుతుంది ఎవరికైనా కూడా కానీ ఎప్పుడైతే దేవునికి బలిస్తామో దైవం చూసుకుంటే మనకేం కర్మ రాకకుండా దీంట్లో ఇక మీరు మీరు చెప్పింది అంతేనా ఇక అంతే కానీ ప్రాక్టికల్ గా చూపెట్టడం మాత్రం ఉండదు ఎంత మంది మోసం చేస్తుంటారు ఇలా నేను ఇప్పుడు ఇప్పుడు నేను ఉన్నాను ఇప్పుడు మీరు రుద్రాక్ష ధరించారంటే మీరు ధరించారు కాబట్టి రుద్రాక్ష కనిపిస్తుంది కండ్లతో చూసింది నమ్మాలి చెవులతో విన్నది నమ్మకూడదు మనం చూస్తే నమ్మాలి ఇప్పుడు మీరు ఓన్లీ నేను మోక్షం పొందా నేను మోక్షం ఇవ్వగలుగుతానని చెప్తున్నారు కదా దీనికి ప్రాక్టికల్ ఇయర్స్ టైం పెట్టాలి అనుకుంటారు వాళ్ళు త్రీ ఫైవ్ ఇచ్చారు దానికి నేను బయట నాకు అయ్యే ప్రాబ్లం ఏమైందంటే నేను చాలా మంది నేర్చుకుందామని కూడా నేను ట్రైనింగ్ స్టార్ట్ చేసిన వీళ్ళు చేయాల్సినంత ఇంటెన్స్ ట్రైనింగ్ చేయట్లేదు ఎవరు కూడా పైన పైన నాలుగు మాలలు తీపి నాలుగు అది చేసి ఇది చేసి నేను నేను నా నేను అది ఇది అనుకుంటే వాళ్ళు టైం వేస్ట్ చేస్తున్నారు లెట్ మీ ఫినిష్ వీళ్ళని ట్రైన్ చేయడం కోసం నాకు ఒక కంటెంట్ స్పేస్ వాళ్ళని కొట్టినా కూడా వాళ్ళు భయంకి వాళ్ళు సాధన చేయాలి అట్లాంటి స్పేస్ కోసం ఆశ్రమం కావాలి అప్పుడు ఈ ప్రాసెస్ అనేది కరెక్ట్ గా జీవనిక్ అవుతుంది నేను అనేది ఇప్పుడు మనిషి మీరు మోక్షం ఇస్తున్నారు అన్నది మీరు చెప్తున్నారు మేమేమో దేవుడితోని మేము మొరబెట్టుకుంటే మాకు దేవుడు మొర మాకు మోక్షం ప్రసాదించాలని మేము ప్రయత్నిస్తున్నాము మీరు షార్ట్ కట్ షార్ట్కట్ షార్ట్ కట్ వర్కౌట్ కాదు దీంట్లో నేను చెప్తా వినండి సరే మేము దేవుడితో మొరబెట్టుకుంటాం మేము పిచ్చోళ్ళము మేము షార్ట్ కట్ ఏదో మాకు బుర్ర లేదు మీరు బుర్ర ఉన్నది మీరు అన్ని చేస్తారు కానీ నిర్పించడానికి ఇప్పుడు మళ్ళీ మీరు ఒక కథ అల్లుతున్నారు వాళ్ళు వచ్చారు కానీ వాళ్ళు సరైన మార్గంలో నడుస్తున్నారు ఏం చేస్తారు నిరూపణ అంటే ఇప్పుడు మాకు కూడా కంటికి కట్టినట్టు చూపెట్టాలి కంటికి ఏం చూపించాలి ఇప్పుడు మోక్షం ఎలా చేస్తారు ఇప్పుడు ఒక పదార్థం తయారు చేస్తున్నాం ఒక స్వీట్ తయారు చేస్తున్నాం ఈ పదార్థాలు మేము వాడుతున్నాం ఇక స్వీట్ అని చెప్పాలి కదా మీరు ఆత్మకు మోక్షం ఎలా ఇస్తున్నారు మాకు ఆత్మ చూపెట్టాలి కదా ఇప్పుడు మా కంటే కనిపేది ఆత్మ మీ లాంటి వాళ్ళకు కొంచెం కనిపిస్తుంది కదా ఇప్పుడు కొంతమందికి ఉంటది జాతకం ప్రకారం ఆత్మలు కనిపించే వాళ్ళకు ఉంటది ఆ మనిషికి మీరు ఎలా మోక్షం చేస్తున్నారు మీరు మోక్షం ఎలా ప్రసాదిస్తున్నారు అనే ప్రూఫ్ అంట మనిషికి మోక్షం ప్రసాదించడం అంటే నరబలి కాన్సెప్ట్ లో ఏపినా వాళ్ళందరూ అట్లా బలయ్యేటప్పుడు వాళ్ళ కర్మ తీసుకొని వీళ్ళకి ఏదో వేస్తారని చెప్పి మోక్షం అందరికి ఇవ్వలేము మోక్షం ఇవ్వాలంటే చాలా పెద్ద టాస్క్ అది చేసుకుంటారు ఆ నరబలి టైంలో చెప్తున్నా కేవలం ఆ యుద్ధం జరిగింది ఒకవేళ అక్కడ ఉండే గురువు మోక్షం కాకపోయినా వాళ్ళకి ఉత్తమ జన్మలా వాళ్ళకి హయ్యర్ డైమెన్షన్స్ కి పంపడమా ఆ కెపాసిటీని బట్టి ఉంటుంది ఆ రాకెట్ మనకి ఫ్యూల్ ఉంటే అంతే రాకెట్ లాంచ్ చేయగలుగుతాం ఏదో ఆటోమేటెడ్ గా అందరికి అంత ఉండదు అయితే గారు సో ఈ ప్రజెంట్ సమాజంలో ప్రస్తుతం మనిషి స్థితికి రావాలి అంటే మీరు దేవుని మీద భారం వేసి నేను మంచోడ్ని మిమ్మల్ని మీరు సెల్ఫ్ సాటిఫై చేసుకుని నాకు మోక్షం వస్తుంది అనుకుంటే అది ఫూలిష్నెస్ అట్లా వర్క్అౌట్ కాదు మేము మంచి పని చేసి మాకు మోక్షం ఇప్పుడు మంచి పని చేసి దాన ధర్మాలు చేస్తే మోక్షం రాదా దాన ధర్మాలు చేసి ఉన్నా కూడా మోక్షం రాదా మళ్ళీ ఎలా ఇప్పుడు మోక్షం వస్తుంది మళ్ళీ ఎలా ఎలా చేస్తే మోక్షం వస్తుంది సాధన చేసి సాధనల మీరు సక్సెస్ అయితే ఎన్లైటన్మెంట్ పొందితే మోక్షస్థితి పొందితే మోక్షం అంటే ఇప్పుడు జీవ ఇప్పుడు వేల కోట్ల మంది ఉన్నారు ఇప్పుడు మనకు జనాభా కోట్ల మందిలో అందరూ దేవుడిని పూజిస్తున్నారు వాళ్ళు మంచి పని చేస్తున్నారు దాన ధర్మాలు చేస్తున్నారు వాళ్ళు ఎవరికి హాని చేయకుండా ఉంటున్నారు మంచి బతుకుతారు అంతే మంచి మంచి కర్మ మంచి జన్మ వస్తుంది మళ్ళా అంటే మోక్షం రాదు మోక్షం రాదు మోక్షం ఊరుకోవాలి ఫస్ట్ మనిషికి ఈ భౌతిక ప్రపంచం మీద ఇంట్రెస్ట్ పోతున్నాయి కదా ఇంకా అసలు ఏందా అని చెప్పి మోక్ష ఆ డైరెక్షన్ లో పోతారు ఎవరు పోతారు అందరికి అంత పర్సెప్షన్ ఎందుకు మోక్షం వచ్చింది నెక్స్ట్ జన్మ మీకు లేదా ఇంకొకటి మీరు చనిపోయారని విన్నాను మీరు చనిపోయి మళ్ళీ వచ్చారా స్థితి అంటేనే మన ఆత్మ అన్నది శరీరం నుంచి బయటికి వచ్చి ఆ పాయింట్ కి మనం ఒక ఎనర్జీగా అయిపోయి మళ్ళీ శరీరంలోకి మనం వస్తాం ఇప్పుడు సరే నాకు స్టూడియోలో తీయండి మీ ఆత్మ బయటికి ఆత్మ బయటికి దియాలి మీరు ఒక సజీవంగా సజీవంగా అంటారా డెడ్ బాడీ అంటే సజీవంగా కూర్చోండి నా ముందట మీ ఆత్మ నేను చూస్తే ఎక్కడ ఉందో ఆత్మ బయటకు తీయాలంటే మన శరీరం మన మన లోపల ఉన్న కర్మ అనేది దగ్ధం కావాలి కర్మ దగ్ధం అయితే ఆత్మ ఆటోమేటిక్ బయటకు వస్తుంది ఆల్రెడీ కర్మ దగ్ధమో అయిపోయింది కదా కానీ వెళ్ళింది మళ్ళీ ఎందుకు వచ్చింది మీ బాడీలోకి మా గురువు పెట్టిండు వద్దు అని చెప్పి ఉండు అని చెప్పి పెట్టి నిరాకారంగా ఉంటది అంటే ఎట్లా అమీబా ఉంటుందా లేకుంటే మనకి అసలు షేప తెలియదు దాన్ని మనమే ఆత్మ అయిపోతాం